ఇలా రెడీ చేసుకున్న తర్వాత అంతే, ఇది మన చేతిలోకి ఇలా వాల్చుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్లో వేసేద్దాం నిదానంగా. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఒక గరిటెతో అయితే తీసేస్తున్నాను నేను, ఎందుకంటే లేకపోతే ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తాయి అన్నమాట చల్లగా అయిపోయిన తర్వాత. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్యామిలీ అంతా కలిసి ఫస్ట్ టైం కుకింగ్ చేస్తున్నాం.
మా పిల్లలతో కలిసి అనమాట. ఫస్ట్ టైం ఇద్దరు పిల్లలతో, అంటే డెలివరీకి ముందు చేసాము కుకింగ్ వీడియోస్, తర్వాత డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ టైం మా ఇద్దరు పిల్లలతో కలిసి కుకింగ్ వీడియో అయితే చేస్తున్నాం అనమాట.
ఈరోజు ఏం చేస్తున్నామంటే రాయలసీమ స్పెషల్ పబ్బిలాలు చేస్తున్నాం.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
మరి ఇంకెందుకు లేట్, చేసేద్దాం రండి రండి.
ఒక పెద్ద పరాతంలోకి ఒక కప్పు వరకు నేను పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వాము వేస్తున్నా. నేను శనగపప్పును ఒక అరగంట ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. ఈ శనగపప్పుని ఇందులో వేసేస్తున్నా. మీరు కావాలంటే ఇందులో పుట్నాలైనా పల్లీలైనా వేసుకోవచ్చు. మనకు అందుబాటులో ఏవి ఉంటే అవి వేసుకుంటే సరిపోతుంది. శనగపప్పును వేసేసిన. టేస్ట్కి తగినంత ఉప్పు వేస్తున్నా. ఒక స్పూన్ కారం వేస్తున్నా. ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉండి ఎంత స్మెల్ బాగుంటే అంత బాగుంటాయి అన్నమాట ఈ అప్పాలు. ఈ కరివేపాకు మొత్తం ఇందులో వేసేస్తున్నా. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది కనుక నేను కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. సాల్ట్ అయితే ఖచ్చితంగా సరిపోతుందండి, మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. కారం కావాలంటే వేసుకోవచ్చు, మాకు సరిపోతుంది కాబట్టి నేను ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు అండి ఇవి, మరీ చల్లటి నీళ్ళు కాదు, గోరువెచ్చటి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. కాకపోతే నీళ్ళు ఎక్కువైపోతే పిండి మొత్తం మెత్తగా అయిపోతుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇది బియ్యం పిండి కనుక నీళ్లు మాత్రం ఎక్కువగా పీల్చుకుంటుందండి. అట్లని ఎక్కువ వేసేస్తే జోరుగా అయిపోయింది అనుకోండి, మనకు అసలు పనికిరాదు. కొంచెం నిదానంగా చూసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మొత్తం ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నా. కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేస్తున్నా. పిండిని మొత్తం కలిపెట్టుకున్నాం కదా, కలిపెట్టుకున్న తర్వాత చేతికి మాత్రం కొద్దిగా ఆయిల్ ఇట్లా అప్లై చేసుకోవాలండి. నేను ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం ఈ గచ్చి పైన కూడా ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే చపాతీ బండ పైన ఇట్లా మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఈ కవర్ అనేది సారి సారికి పైకి లేవకుండా ఉంటుంది కాబట్టి ఇట్లా అప్లై చేసుకోవాలి కవర్కి. అప్పుడు ఈ కవర్ మొత్తము చపాతీ బండకి అతుక్కొని ఉంటుంది అనమాట. ఇప్పుడు తగినంత పిండి తీసుకోవాలండి. మనం చేసే పబ్బిలాల సైజుని బట్టి పిండి తీసుకుంటే సరిపోతుందండి. నేను మాత్రం కొద్ది సైజులో తీసుకుంటున్నా, పెద్ద నిమ్మకాయ సైజులో తీసుకొని ఇట్లా పెట్టి కొంచెం నిదానంగా నొక్కోవాలండి. మరీ మందంగా రాకూడదు ఇవి, నేను ఫస్ట్ అయితే కొంచెం పెద్దది వేస్తున్నాను అండి, ఎందుకంటే శాంపిల్ కాబట్టి. తర్వాత కొంచెం చిన్న వేసుకున్నా సరిపోతుంది. అప్పుడు ఈ కవర్ వేసేయాలన్నమాట. కవర్ వేసేసి ఇట్లా నొక్కితే మనకు ఆ పిండి విడిపోయినట్టుగా కాకుండా బాగా వస్తుంది కాబట్టి ఇట్లా కవర్ వేసుకోవాలి. కొందరు కవర్ లేకుండా కూడా చేస్తారండి, నేను కూడా చేస్తాను. కానీ కవర్ ఉంటే మనకు సేఫ్టీ కనుక నేను కవర్ మాత్రమే పెట్టుకొని చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అంతే, ఇది మన చేతిలోకి ఇలా వాల్చుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్లో వేసేద్దాం నిదానంగా, అంతే. ఇది డీప్ ఫ్రై అయ్యేలోపు మళ్ళీ ఇంకొకటి రెడీ చేసుకుందాం మనము. ఇటు వచ్చేయండి తొందరగా. అంతే, పిండి ఈసారి నేను కొంచెమే తీసుకుంటున్నాను అనమాట. చిన్న పబ్బిలాని చేద్దాం మనము, పెద్దది కాకుండా. అంతే, మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజుకు తగ్గట్టుగా మనము పిండి తీసుకుంటే సరిపోతుందండి. మరీ రౌండ్గానే రావాల్సిన అవసరం ఏం లేదు, మనం ఏం ఎక్స్పర్ట్లం కాదు కాబట్టి. కొత్తగా వంటలు చేస్తున్న వాళ్ళు ఎలా చేసినా కానివ్వండి టేస్ట్ బాగా వస్తే సరిపోతుంది అనమాట. ఈసారి కూడా కొంచెం పెద్దది వచ్చిందండి, మనం నెక్స్ట్ సారి మళ్ళీ తగ్గిద్దాం. ఇది ఇప్పుడు ఇంకొక సైడ్కి ఇలా తిప్పుకుందామండి. అంతే, ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి తుక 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 ఉడుకుతుందండి. నెక్స్ట్ ఇటు వచ్చేయాలి. అంతే, ఒకటి రెడీ అయ్యేలోపు మరొకటి రెడీ చేసుకుంటూ అందులో వేసుకుంటుంటే ఈజీగా అయిపోతుంది మనకు. అది రెడీ కావాలి వేయాలంటే చాలా లేట్ అయిపోతుందండి. ఇలా వేసేసుకోవాలన్నమాట. చిన్నగా తీసుకుంటున్నానండి నేను, చాలా చిన్న నిమ్మకాయ సైజులో తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న చిన్న పబ్బిలాలు చేసుకోవడానికి బాగుంటుంది కనుక చిన్న చిన్నగా నిమ్మకాయ సైజులో పిండి తీసుకుంటే సరిపోతుందండి. అది అంతే, ఇలా చేస్తే సరిపోతుంది. కొందరు గ్లాస్తో కూడా చేస్తారు, నేను కూడా గ్లాస్తో చేస్తాను. ఇప్పుడు మనకు గ్లాస్తో అవసరం లేదు కాబట్టి గ్లాస్తో చేయట్లేదు అనమాట. ఎలా అయినా చేసుకోవచ్చండి మన వీలుని బట్టి. ఇది చూడండి, ఎడ్జులు కొంచెం ఇట్లా అవుట్ అయినట్టుగా ఉంటే ఇట్లా నొక్కేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ఇట్లా సర్దుకుంటే సరిపోతుంది. ఏదో రౌండ్గా రావాలంటే అబ్బా కరెక్ట్గా చేసినారు వాళ్ళు అని అనుకుంటారు కదా, లేదు, ఎడ్జులను మనము సరి చేసుకుంటే సరిపోతుంది. అక్కడ చూపించేలోపు నేను ఇంకొకటి రెడీ చేసుకుని ఇలా లోపలికి వేసేస్తున్నా. కొంచెం అది మడతపడ్డట్టుగా ఉంది, మడతపడ్డా ఏం పర్లేదండి, మనం మళ్ళీ సర్దుకోవచ్చు. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఒక గరిటెతో అయితే తీసేస్తున్నాను నేను, ఎందుకంటే లేకపోతే ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తాయి అన్నమాట చల్లగా అయిపోయిన తర్వాత. అది ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇది నిదానంగా తీసుకోవాలి, ఆయిల్లో వేసుకోవాలి. ఆడ ఒకటి రెడీ అయ్యేలోపు మరొకటి రెడీ చేసుకుంటూ ఉండాలన్నమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. చేస్తే మాత్రం నెలలు నెలలు తరబడి తినొచ్చు అనమాట. అంటే మనకు ఖచ్చితంగా ఒక 1 మంత్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. అన్ని రోజుల వరకు మాత్రం ఎక్కువ రోజులు ఎవరు ఉంచుకోలేరు కదా. ఇట్లా రెడీ చేసుకోవాలి, అట్లా ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలి, కొంచెం పిండి తీసుకోవాలి. చేతులకు ఆయిల్ అంటే ఆయిల్, వాటర్ అంటే వాటర్, మనకు కన్వీనియంట్ని బట్టి ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత ఇలా పెట్టి ఇలా నిదానంగా నొక్కుంటే సరిపోతుంది. చేయికి అతుక్కోవడం అట్లా ఏమి ఉండదు. అతుక్కున్నా కూడా ఇట్లా జిడ్డు జిడ్డులాగా ఉండడము, మనం చేసే పబ్బిలాలు చెడిపోవడం అట్లా ఏమి ఉండదు అనమాట. ఇట్లా నిదానంగా ఒత్తుకోవాలి. అది ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగుంటాయండి, మరి మందంగా మాత్రం చేయొద్దు. అంతే, ఇట్లా తునిగిపోయినా కూడా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఇట్లా నొక్కేస్తే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకోవాలి, అలా ఆయిల్లో వేసేయాలన్నమాట.
ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత అంతే, తీసేయాలి వెంటనే, లేకపోతే ఎక్కువ కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి చల్లారిన తర్వాత అంతే ఇలా తీస్తూ అలా ప్లేట్లో వేసేయాలి. కరకరలాడే పబ్బిళ్ళలు రెడీ. రాయలసీమ స్పెషల్ పబ్బిళ్ళలు. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్న పబ్బిళ్ళలు ఇవి. చాలా అంటే చాలా క్రిస్పీగా మంచి టేస్ట్ ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత టేస్టీగా ఉన్నాయో, కరకరలాడుతూ కమ్మగా ఉన్నాయండి.
రాయలసీమ స్పెషల్ పబ్బిలాలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎట్లుందో చూద్దాం. తిను.
ఫస్ట్ బ్లాగ్ తను చేస్తున్నట్టుగా అయితే చేసిందండి. ముందు ఇంట్రడక్షన్ అంతా ఇచ్చేసింది, తర్వాత అయితే మొత్తం నాతోనే చేపించింది. ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో బాగున్నాయా పబ్బిలాలు అనుకుంటూ అంతేనా టేస్ట్ అయితే చూస్తుందటండి. చూడు బా టేస్ట్ చూడు. ముందు ఇద్దరికి ఇవ్వాలి, ముందు మా చిట్టి పాపలకే ఇస్తున్నా. ముందు వాళ్ళ చేతిలో పట్టుకుంటే ఆడి చాలండి. టేస్ట్ చూడు బా, కింద పడింది ఒకటి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి పబ్బిలాలు, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. సూపర్ అండి. వీళ్ళకి ఇంకా తినడం అంటే ఇట్లాంటి పెద్ద పెద్ద వస్తువులు తినడం అలవాటు కాలేదు కాబట్టి పట్టుకొని ఆడుకుంటున్నారు.
నీకు ఇచ్చిందిలే.
చాలా టేస్ట్ బాగుంది. నువ్వు చెప్పాలా?
తింటంటేనే అర్థం కాలేదా నీకు టేస్ట్ ఎట్లుందో?
అవును, తింటుంటే అర్థమవుతుంది. ముందు విషయం చెప్పాలి కదా, బాగుందా బాగాలేదా, ఏమన్నా ఏం ఎక్కువైంది ఏం తక్కువైంది
టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఏం ఎక్కువ కాలే, ఏం తక్కువ కాలే, పర్ఫెక్ట్గా సరిపోయింది.
అన్నీ సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
రాయలసీమ స్పెషల్ పబ్బిలాలు సూపర్ టేస్ట్ అయితే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మేము మాత్రం పబ్బిలాల్ని దంచి కొడుతున్నామండి. చాలా బాగుంది అబ్బా. Bye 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 bye.